హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. పొంగడాలండి, అమ్మమ్మలు నాయనమ్మలు వండి పెడితే తినేవాళ్ళమి. నాకైతే రాదండి, కానీ నేను కూడా నేర్చుకున్నాను అనమాట. సింపుల్గా అండి, చాలా చాలా బాగుంటాయి, మెత్తగా ఉంటాయి అన్నమాట. ఎప్పుడైనా మనం తయారు చేసుకునే ముందు రోజేనండి. నేనైతే ఒక కేజీ బియ్యం తీసుకున్నాను. ముందు రోజు నైట్ నానబెట్టుకోవాలండి. రేషన్ బియ్యం అయితే బాగా వస్తాయి. ఒక మూడు సార్లు అలాగా క్లీన్ చేసి పెట్టుకోవాలండి. క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత మిక్సీలో అయితే మెత్తగా పేస్ట్, బాగా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలండి ఆ బియ్యాన్ని అయితేను. నేనైతే ముప్పావు కేజీ బెల్లం తీసుకున్నాను. కేజీ బియ్యానికి తీసుకొని కొంచెం టీ గ్లాసు నీళ్ళు అయితే పోసుకొని కొంచెం కరగనివ్వాలండి బెల్లాన్ని. పాకం అంటూ ఏమీ కాదు, మొత్తం అంతా బెల్లం బాగా కరిగిపోయి కొంచెం బాగా ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత పాకాన్ని కొంచెం బాగా చల్లారిన తర్వాత ముందుగా మనం బియ్యాన్ని పేస్ట్ చే పేస్ట్లా చేసుకున్నాం కదా అండి, అదే ముద్దలాగా కొంచెం గట్టిగానే రుబ్బుకోవాలండి. మెత్తగా రుబ్బుకోవాలి మిక్సీ అయితేను. అందులో ఈ బెల్లం వేసుకుంటూ స్వీట్కి సరిపడా వేసుకొని కలుపుకోవాలన్నమాట అండి. కలిపేటప్పుడు కొంచెం పలచగా అయితే నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వేసుకోవచ్చు. నేను కొబ్బరి తురుము కూడా వేసుకున్నానండి. యాలకుల పొడి కొంచెం సాల్ట్ వేసుకొని కొంచెం కలపాలండి. లోతు కళాయి తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలపకూడదండి. వెంటనే ఒక నిమిషం పైకి వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. చాలా బాగుంటాయండి. లైక్ చేయండి.